మృగశిర కార్తి మృగశిర నక్షత్రం ద్వారా సూర్యుని ప్రవేశం మరియు సంచారాన్ని సూచిస్తుంది. ఇది సాధారణంగా ప్రతి నెల జూన్ ఏడు లేదా ఎనిమిది తేదీలలో వస్తుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం, మృగశిర కార్తె వర్షాకాలం ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ సంవత్సరం, అంటే రెండు వేల ఇరవై ఐదు, మృగశిర కార్తి జూన్ ఎనిమిది, ఆదివారం నాడు వస్తుంది. మృగశిర కార్తీక నాడు చేపలు తినడం వల్ల శ్వాసకోశ సమస్యలు నయమవుతాయని లేదా తగ్గుతాయని నమ్ముతారు. భారతదేశంలోని హైదరాబాద్లో మృగశిర కార్తీ చేప ప్రసాదం తో సంబంధం కలిగి ఉన్నారు. ఉబ్బసం మరియు శ్వాసకోశ రుగ్మతలు ఉన్నవారికి మూలికా ఔషధాలతో నింపిన సజీవ చేపలను అందించే వార్షిక కార్యక్రమం ఇది. బత్తిని గౌడ్ కుటుంబం ఐదు తరాలుగా ఈ ఉచిత సేవను అందిస్తోంది. ఈరోజు చేపలు తినాలనే ఆచారం ఎందుకు ఏర్పడింది? ఆయుర్వేద, వాతావరణ సంబంధం. మార్గశిర మాసం అంటే శరీరంలో వాత, పిత్త, కఫ ధాతువులలో వాత ఎక్కువగా ఉండే కాలం. చేపలు ఉష్ణం కలిగి ఉంటాయి, అందువల్ల శరీరానికి తగిన ఉష్ణతను ఇస్తాయి. ఈ కాలంలో చేపలు తినడం వలన జలుబు, వాత రుగ్మతలు తగ్గుతాయని పూర్వకాల ఆయుర్వేద పరంగా నమ్మకం. ప్రాచీన విశ్వాసం, మృగశిర కార్తె రోజు చేపలు తింటే ఏడాది అంతా ఆరోగ్యం బాగుంటుంది అన్న నమ్మకం ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఇది ఆరంభ సంధ్య కాలంగా పరిగణించబడుతుంది. ఈరోజు చేపలు తినడం పాపం పోయే శుభప్రదంగా భావించేవారు. ప్రాకృతిక పరిస్థితులు. కార్తీక మాసంలో ఉపవాసాలు, శాకాహారం ఎక్కువగా చేస్తారు. దీని తరువాత మూర్గశిరం వస్తుంది. దీని తరువాత మాంసాహారం మళ్లీ ప్రారంభించడంలో ఇది ఒక సంకేతికమైన ఆచారం కావచ్చు. అంటే శరీరాన్ని మాంసాహారానికి మళ్లీ అలవాటు పెట్టడం. మత్స్యాలను ఈ రోజు తినడం వలన వాసన లేకుండా ఉంటుందనేది ఓ పూర్వకల్పన. ఇది ప్రజల నమ్మకం మాత్రమే. కాని ఇది ప్రాంతీయంగా మారుతుంది. కొన్ని ప్రాంతాల్లో ఈరోజు చేపలు తినకూడదు అనే నమ్మకాలు కూడా ఉన్నాయి. ఇది భక్తిపరమైన నియమం. దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, రాయలసీమ ప్రాంతాల్లో మాత్రం ఈరోజు చేపలు తినడం సాధారణంగా కనిపిస్తుంది. ఈ రోజు చేపలు తినడం వల్ల వాతావరణాన్ని అనుసరించి శరీరానికి తగిన ఆహారం అవుతుంది. ఆరోగ్యపరంగా కొన్ని లాభాలుంటాయని నమ్మకం. ఇది ఓ ఆచారపరమైన, ఆరోగ్యపరమైన కలయిక మాత్రమే. మీ కుటుంబంలో ఏ సంప్రదాయం ఉన్నదో దానిని అనుసరించడమే శ్రేయస్కరం.